స్థానిక విఎల్ పురం శ్రీ వరసిద్ది వినాయక ఆలయం వద్ద ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇక్కడ పద్నాలుగు అడుగుల భారీ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామిని దర్శించుకున్నారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ deputy mayor Vasireddy Rambabu, doctor Perumallu, doctor Vittal Babu తదితరులు వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త వాసిరెడ్డి బాబీ మాట్లాడారు. ఈ ఏడాది నలభై ఏడవ సంవత్సరం గణపతి నవరాత్రుల్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నామన్నారు. ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పలు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన భారీ ఊరేగింపుతో గోదావరిలో వినాయకుడిని నిమజ్జనం చేస్తామన్నారు. భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి గణపతి కృపకు పాత్రలు కావాలని కోరారు.
అందరికీ నమస్కారం. గురుభ్యో నమః. వినాయక చవితి యావత్ ప్రపంచం ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా ముందుగా గుర్తుకొచ్చే దేవుడు వినాయకుడు. ఈ ఆదిదేవుని పూజించుకునే తప్ప వేరే ఏ కార్యక్రమం చేయని సాంప్రదాయం మొత్తం ప్రపంచం మొత్తమే నడుస్తుంది. అలాగే విఎల్పురం వరసిద్ధి వినాయక స్వామి, ఈ విఎల్పురం ఏర్పడి గత ఎనభై రెండు డెబ్బై ఆరో సంవత్సరంలో ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వినాయకుడి వారి ప్రతిష్ఠ జరిగి ఇక్కడ ఇంచుమించు నలభై ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. ఈ తొమ్మిది రోజులు ఏ విధమైన సినీ గేయ రచయితలు సంబంధించిన పాటలు కానీ అలాంటివి ఏమీ లేకుండా వచ్చి ఉత్తి సాంస్కృతిక ఆధ్యాత్మిక పాటలు మాత్రమే ప్రదర్శిస్తూ, అలాగే స్వామివారి తొమ్మిది రోజులు కూడా పూజా కార్యక్రమాలు కూడా స్వామివారికి ఆ రోజు బట్టి ఏ రోజు అయితే దేవతా దేవతామూర్తులు ఉంటారో ఆ రోజు బట్టి ఆ రోజు పూజలు పెట్టుకోవడం జరిగింది. అలాగే వచ్చే ఇరవై రెండో తారీఖున భారీ ఊరేగింపుతో స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది.